హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తుంది. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఎనభై సూటి గొర్రెలు అయితే మనకు అమ్మకానుకోండి. ఎనభై సూటి గొర్రెలు వచ్చేసి ఇవి రైతుల దగ్గర ఉండే గొర్రెలు కాదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులు. వ్యాపారస్తులు అంటే చేయి మార్చుకుంటారు. పల్లెల్లో రైతుల దగ్గర తెచ్చుకొని ఇక్కడ మారు బేరం అనేది అమ్ముతారు. ఇవి మనకి రైతు వారిగా అయితే కాదు, వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయి. ఎవరి దగ్గరైనా సరే, వ్యాపారస్తులైనా సరే మన రైతుల దగ్గరైనా సరే మాల్ మనకు నచ్చితేనే మీరు కొంటారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మీకు మాల్ నచ్చింది, జీవాలు బాగున్నాయంటే, రేటు మనకు రీజనబుల్ రేటుకు వస్తున్నాయంటే కొనుక్కోండి. ఇక్కడ మన వ్యాపారస్తులైనా ఎవరైనా సరే, ఇప్పుడు గూడూరు మార్కెట్కి వెళ్తాం, గూడూరు మార్కెట్లో అయినా సరే వ్యాపారస్తులే వస్తారు, రైతులే రారు అందరూ అక్కడ. కాబట్టి ఏదైనా సరే మనకు వ్యాపారస్తులైనా ఎవరనేది సమస్య కాదు. మనకు మాల్ బాగుండి జీవాలు బాగున్నాయి, రేటు కొద్దిగా మనకు రీజనబుల్ రేట్ అనిపిస్తే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ నేను ఇక్కడ వచ్చాను కాబట్టి రైతుల దగ్గర తీసుకుంటూ అన్న మాయి కూడా ఉన్నాయి పెట్టండి అన్నారు. కాబట్టి నేను ఇతని దగ్గరకు వచ్చి తీస్తున్నాను. ఇవి లైవ్లో వచ్చేసి వీడియో తీస్తున్నాను. జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు. ఎనభై సూటి గొర్రెలు అనేది మనకి కొన్ని పిల్లలు ఒక రెండో మూడో పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా మనకి సూటి గొర్రెలు. డీటెయిల్స్ అనేది మనం వీడియోలో జీవాలు చూపిస్తూ మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఎనభై సూటి గొర్రెలు జత ఫ్రై చేయని చెప్తున్నారు. అడ్రస్ ఎక్కడ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి యాభై గొర్రెలు యాభై పిల్లల వీడియోలో వచ్చి రెండు వేల ఇరవై నాలుగు అనబై రెండు వేల నాలుగు అనేది డేట్ మెన్షన్ చేశాను. ఈ రెండు వేల నాలుగే డేట్ రాశాను, తప్పుగా అనుకోవద్దు. అంటే రెండు వేల ఇరవై నాలుగు అనబోయి రెండు వేల నాలుగు అనేసాను. మన బ్రదర్ వాళ్ళు కూడా మన ఫాలోవర్స్ వెంకీ అన్న రెండు వేల నాలుగు కదన్న రెండు వేల ఇరవై నాలుగు అని మెసేజ్ చేశారు. అరే అలా చేశారా అన్నట్టుగా మళ్ళీ మే చెక్ చేశాను, మిస్ అయ్యి అలా అనేసాను కదా, అర్థం చేసుకోండి. అంటే రెండు వేల ఇరవై నాలుగు అనబోయి రెండు వేల నాలుగు అనేసాను, డే మెన్షన్ చేశాను. కాబట్టి ఇంక నుంచి మన ఛానల్లో ప్రతి వీడియో కన్నా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కింద డేట్ చూడడం లేదు, వీడియో చూసేస్తున్నారు. అన్న గొర్రెలు ఎంత రేటుకి వస్తాయి, ఎన్ని గొర్రెలు అని అంటున్నారు. అసలు ఆ డేట్ నేను ఎప్పుడు అప్లోడ్ చేశాను ఆ వీడియో అనేది మీ క్లారిటీ కోసం. ఇంక నుంచి కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు. మన వ్యాపారం అంటే మన జీవాల వాళ్ళు అంటే కొంతమందికి చదువు రాదు. కింద నేను డేటు అన్నీ రాసుంటా, అది చదువుకున్న వాళ్ళు అయితే ఏ డేట్లో ఏంటనే చూస్తున్నారు. చదువు రానోళ్ళు అవన్నీ ఏ డేట్లో గుర్తులేదన్నా, మాకు ఇన్ని జీవాలు నువ్వు పెట్టావు కదా, యూట్యూబ్లో పెట్టావు కదా, వాట్సాప్లో పెట్టావు కదా అని ఇలాంటి వాళ్ళు కాల్ చేస్తున్నారు. వాళ్ళ కోసం అన్న ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఇరవయో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. మనకి ఇరవయో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం మనకి ఎనభై సూటి గొర్రెలు, వాటికి రెండు పిల్లలు మూడు పిల్లలు వస్తాయి అంతేను. మిగతాయన్ని ఒక నెల రెండు నెలలు దగ్గర దగ్గరగా నెల రెండు నెలలు దగ్గరలో ఈనేది అవకాశం అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేట్ అనేది ఉంటుంది. లేదు సెలెక్ట్ పరంగా ఒక యాభై కానీ అరవై కానీ ఉంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఏదైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియోస్ నేను అప్లోడ్ చేశానంటే ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఎందుకంటే మన వీడియో చూసే అవతల వాళ్ళు వెంకి నువ్వు చూపించే విధానం పక్క ఛానల్లో ఎలా చూపిస్తున్నారని నేను చూసుకోను. ఒకరిని నేను ఎప్పుడు ఫాలో అవ్వను. నాకు నచ్చినట్టుగా నేను ట్రెండింగ్, నేను కొత్తగా ఏదైనా సరే మన వాళ్ళకి కొత్తగా చూపించడం, కొత్తగా చెప్పడం, ఇట్లాంటి ఒక పక్క ఛానల్లో అలా చేస్తున్నారు, అలా చూపించాలా ఇలా చూపించాలా అని అస్సలు నేను పక్క వాళ్ళని ఎప్పుడు ఫాలో అవ్వను. ఒకరితో నాకు అవసరం లేదు. నా ఓన్ కంటెంట్ ఏంటంటే రియల్గా జెన్యున్గా ఏదైతే ఉంటుందో అదే చూపిస్తాను. ఏదైతే చెప్పాలనుకుంటున్నా అదే జెన్యున్గా ఉన్న మాట ఉన్నట్టు చెప్తాను. ఉన్నది ఉన్నట్టుగా చూపించే క్యారెక్టర్ అయితే నాది. అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం అయితే నాకు తెలియదు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి టోటల్ ఎనభై సూటి గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్, మన విలేజ్కి దగ్గరలోనే. కాల్ చేస్తుంటే ఫోన్లో మాట్లాడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.